ఈ నెల పద్దెనిమిదవ తేదీ దీపావళి పండుగను పురస్కరించుకుని కొమరోలు మండలంలో బాణాసంచా విక్రయ కేంద్రాలు ఏర్పాటు చేయాలనుకునే వారికి సబ్ ఇన్స్పెక్టర్ జక్కుల నాగరాజు ప్రత్యేక సమావేశం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో సోమవారం ఉదయం పది గంటలకు కొమరోలు పోలీస్ స్టేషన్లో జరుగుతోంది. సభలో బాణాసంచా దుకాణాలు పెట్టే వారికి తగు సూచనలు, నియమాలు వివరించబడతాయి. సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు విక్రయ కేంద్రాలను నిర్ధారిత ప్రదేశాల్లో మాత్రమే ఏర్పాటు చేసి అమ్మాలని, అనుమతులు లేకుండా ఎవరు కూడా అమ్మకాలు చేస్తే చట్టం ప్రకారం కేసులు నమోదు చేయబడతాయని హెచ్చరించారు. చర్య ద్వారా దీపావళి సందర్భంగా బాణాసంచా విక్రయాలు సురక్షితంగా, క్రమపద్ధతిగా నిర్వహించబడతాయని అధికారులు పేర్కొన్నారు.
ముందు దీపావళి పండుగ ఉంది సందర్భంగా ఎవరైతే మీరు స్టాల్స్ పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకి ప్రాపర్గా లైసెన్స్, పర్మిషన్లు అన్నీ ఉండి ఉంటే మీరు పర్మిషన్లు పెట్టుకొని తద్వారా మీరు స్టాల్స్ పెట్టుకోవడం జరుగుతుంది. అవేమి లేకుండా మీరు స్టాల్స్ పెట్టడం జరిగిందంటే మాత్రం చట్టపరమైన చర్యలకు బాధ్యులు అవుతారు. కావున ఎవరైతే మీరు టపాసులు టపాలకు సంబంధించి నిల్వ పెట్టుకునే వాళ్ళు కానీ స్టాల్స్ పెట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే కానీ ప్రాపర్గా డాక్యుమెంటేషన్ ఉండాలి, పర్మిషన్స్ ఉండాలి అన్ని దగ్గర నుంచి. అప్పుడు మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఒకవేళ లేకపోతే మీ మీద మేము క్రిమినల్ కేసు కట్టడానికి కూడా వెనుకాడము. అందరూ కొద్దిగా హ్యాపీగా దీపావళి జరుపుకోవాలని కోరుకుంటున్నాము.